వచ్చే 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 ఏం చేయి నన్ను రోడ్డు పైన వాడి మీద.
నేనెక్కడ పడుకున్నాను?
గుండె ఊడిపోతే కుట్టి కొరుకుతుంది.
అట్లాగే వాడి గొంతు కూడా కొరికి పారే, పీడ వదిలిపోతుంది.
పుష్ప పుష్ప ఒక్కసారి నా కొలతలు కూడా తీసేసుకుంటావా?
ఏంది కొలతలు తీసుకునేదండి, వెనక్కి రా నువ్వు. ఇదిగో, ఇదిగో, కోదన్నం కోదన్నం, అగో అగో.
దొరికాడు.
అప్పులో తరుగుతుంటే ఆపుతారంటే
నేను కూడా అప్పులోనన్నయ్యా, నా అప్పు మొత్తం తీర్చు. గంటకు రెండు రూపాయలు, రోజుకి ఇరవై నాలుగు గంటలు, టెన్ డేస్ నాలుగు వందల ఇరవై రూపాయలు కట్టి కదులు.
వీడి పేరు చెప్పి నాకు మూడు వందల అరవై బాకీ పెట్టావు, అది కూడా కట్టు.
అమ్మో అమ్మో అమ్మో, నా డైనమో దొబ్బేశారు. కోదన్నం, నా డైనమో ఏది?
ఈ విషయం నీకు తెలీదా?
ఏంటది?
ఉడిపి హోటల్కి యాభై రూపాయలు ఇవ్వాలి కదా.
నేను ఎందుకు ఇవ్వాలి?
నువ్వు కదా, నేను ఇవ్వాలి కదా.
నువ్వు ఇవ్వాల్సిందే.
నీ దగ్గర నేను వస్తున్నా. ఆపాడు సైకిల్.
ఆపాడు.
యాభై రూపాయలు ఇస్తావా డైనమో తీసుకోమంటావా అన్నాడు.
అంత మాత్రం దాదా?
ఆ మాట అన్న తర్వాత నాకు పౌరుషం వచ్చింది. నీకు రాదా పౌరుషం?
ఎందుకు రాదు, అందరు మనుషులమే కదా.
నువ్వు కడుపు అన్నం తింటలేదా?
ఎందుకు తింటలేదు?
గడ్డి తింటున్నావా?
చిచి, వస్తుంది.
నీకు రాదా పౌరుషం? వెంటనే ఏమన్నాను తెలుసా?
ఏమన్నావు?
నా దగ్గర యాభై రూపాయలు డైనమో తీసుకోమన్నా.
Very good. ఏంది నువ్వు డబ్బులు ఇవ్వాల్సిందే, నా డైనమో తీసుకోవడం ఏంటి? ఏమండి మీరన్నా చెప్పరా?
నీకెన్నిసార్లు చెప్పాలా? అన్నప్పులు నీకే ఉండాలన్న అతని అభిమానం.
<laughs> మందంతా రాముడి స్టైల్, ఒకే బాణం, ఒకే భార్య, ఒకే అప్లుడు.
దానివల్ల నాకు హెల్ప్ ఏంటి?
నా అప్పు నువ్వు తీరుస్తావు.
నువ్వు ఊరుకోవయ్యా, దెబ్బతున్నావు. నీ డబ్బులు కాదు కానీ ఏం మాట్లాడుతున్నావు?
నేను దప్పడం ఏంటి? నీ వల్ల అసలు నేను ఆయనకు అప్పిచ్చాను.
దానికి దానికి సంబంధం ఏంటి?
ఆడేమో ఇదిగో అంటాడు, అదిగో అంటాడు, ఇలా వస్తాడు, అలా వెళ్ళిపోతాడు, ఏయో కథలు చెప్తాడు.
వాడు ఏంటి? నువ్వు నువ్వు అడుగుతావేంటి? అయ్యో వెళ్ళిపోయాడు.